దళితులంటే పెద్దారెడ్డికి ఎంత చిన్న చూపో మీరే చూడండి.
మీ అమ్మని తెగించుకొని నిన్న నా కొడుకులంతా ఈడ మా ఇంటి ముందర పోతా.
అందరికీ నమస్కారం. నిన్న కొన్ని క్లిప్పింగ్స్ చూసాము, మాజీ శాసనసభ్యులు పెద్దారెడ్డి అన్న గారు మాట్లాడిన క్లిప్పింగులు. అన్నా, మాస్క్ తీసేసినా ఉన్నా, నీ ఒరిజినల్ రూపం ఏందో మా తాడిపత్రి నియోజక ప్రజలందరికీ తెలియజేసినావు. ప్రజలంతా ఒకంత బాధపడినారు, రెండింతలా మాత్రం సంతోషించినారు. ఒకంత ఎందుకు బాధపడినారంటే ఇటువంటి వ్యక్తినా మేము గెలిపించుకునేదని. అంటే గెలుపు కూడా నీ వల్ల కాదులే, ఆ జగన్ వారి వల్ల ఆ హవాలు గెలిచిపోయినావు. ఇంకా రెండింతలు ఎందుకు సంతోషించినా అంటే నిన్ను 27,000 ఓట్లతో నిన్ను ఓడిపించినారు చూడు, మా అస్మితన్న ముందర నిన్ను ఓడిపించినారు చూడు, అందుకు రెండింతలు సంతోషిస్తున్నారు. నిన్న ఏంది నా భూత పురాణం ఏంది, ఎక్కడున్నాం మనం? ఏదో 25 ఏళ్ల క్రితం నేను చూస్తా అంటే మా పల్లెల్లో ఎవరైనా స్నేహితులు మాట్లాడుకుంటున్నారు అంటే ఏమి మెచ్యూర్డ్ కాని పిల్లలు ఆ వర్షంలో మాట్లాడినావు నువ్వు భూత పురాణం. మీ కార్యకర్తలకు తిట్టుకో నీ ఇష్టం వచ్చినట్టు, నీ దగ్గరకు వస్తారు చూడు, నీతో లావాదేవీలు ఉంటాయి చూడు, నిన్న ఎవరికో తిట్టినట్టుండావే అట్లా తిట్టుకో. కానీ వేరే పార్టీ వాళ్లకు ప్రజలకు తిడితే హర్షించరన్నా. ఏదో దేవుడు అవకాశం ఇస్తే బ్రహ్మదేవుడు చిన్న చూపు చూడకపోతే ఫ్యాక్షన్ సెట్ చేస్తావా? ఎవరైనా దేవుడు ఇంకొక అవకాశం ఇస్తే గుళ్ళు కట్టిస్తాను, గోపురాలు కట్టిస్తాను, లేక మంచి కార్యాలు చేస్తాను అంటారు. నువ్వేంది నా ఫ్యాక్షన్ చేస్తా అంటావు? ఫ్యాక్షన్ చేసేటంటే అంతా నీకు మోజు ఉంటే మీ ఇద్దరు కొడుకుల్ని నీ కుటుంబ సభ్యులందరూ పిలిపించుకొని ఫ్యాక్షన్ చేయి. అమాయకులైన మీ పార్టీ కార్యకర్తలు ఎంటేసుకొని వాళ్ళకి ఏదో నచ్చ చెప్పు ఎచ్చ పిలుచుకొని వచ్చి ఫ్యాక్షన్ చేస్తా అంటావా? అంటే నువ్వు బాగుండాలా, వాళ్ళ జీవితాలు నాశనం కావాలా కేసుల్లో ఇరుకొని నీ కొడుకులతో కలిసి ఫ్యాక్షన్ చేయి. ఇంకా అదేవిధంగా గ్యాంగ్స్టర్స్ అంట, గ్యాంగ్స్టర్ మీనింగ్ తెలుసా నీకు? గ్యాంగ్స్టర్, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని జేసీ ప్రభాకర్ రెడ్డి కానీ జేసీ అస్మిత్ రెడ్డి గారిని అయ్యి ఉంటే నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో కాలు పెట్టేవానివి కాదు, అనంతపురం జిల్లాలో కాలు పెట్టేవానివి కాదు. గ్యాంగ్స్టర్ మీనింగ్ తెలియదు, నువ్వు మన ఊరికూరికనే ఏది చెప్తే అది ప్రజల్లోకి ఏదోదో నువ్వు వీళ్ళకు అపనింద పాలు చేయాలని మాట్లాడుతున్నావు. ఫ్యాక్షన్ చిన్న చిన్న దాడులు అంట. నీకు మీ పార్టీ కార్యకర్తలు ఏదో వ్యక్తిగత దాడులు జరుగుతున్నాయి, వాళ్ళకి ఏమున్నాయో కానీ తెలియదు, కానీ వ్యక్తిగత దాడి వల్ల చేస్తుంటే నీకు దాన్ని పెద్దగా చూపిస్తున్నావు, మా మీద దాడులు చేస్తున్నారు, ఇది చేస్తారని. మీ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ భౌతికంగా కానీ మానసికంగా కానీ నువ్వు మా మీద దాడి చేస్తున్నావు. నువ్వే ఇక్కడ చూడు, మేము ముగ్గురు ఉన్నావు, మా ముగ్గురిని కొట్టించినావు, మా మహిళా కౌన్సిలర్లు ఉన్నారు, వాళ్ళ మీద కేసులు పెట్టించినావు, ఇండ్ల మీదకి పోయినావు. అది దాడి. అది మేము దాన్ని కక్ష తీర్చుకోవచ్చుకుంటే నువ్వు ఉండేవానివే. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే నీకు తెలియలే. మాకు ప్రజలు గెలిపించినారు కాబట్టి ప్రజల సాధక బాధకాలు కనుక్కోవాలని వార్డుల పడిపోతున్నాం. నీలా వాళ్ళని తప్పుదోవ పట్టించి సంతకాల సేకరణ అది ఇదిని పోలే. మేము అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా, ఎక్కడెక్కడ అవసరం ఉంది, ఏ వార్డులో అవసరం ఉందని పోతున్నాం. ఆ విధంగానే 30 వార్డు మా సోదరుడు మల్లికార్జున వార్డులో పోయినాము. అతని ఆధ్వర్యంలో మేమంతా పోయినాం, కౌన్సిల్ సభ్యులంతా. మీ ఇంటి ముందర తిరగకూడదా? ఏ మీ ఇల్లు మీ పొలంలో ఉందా? తాడిపత్రి మున్సిపాలిటీలో ఉంది మీ ఇల్లు. మీ ఇంటి ముందర ఉండే ఇళ్ళన్నీ మా ట్యాక్స్ పేయర్స్, మున్సిపాలిటీకి పన్ను చెల్లించే వాళ్ళు. వాళ్లకు మౌలిక సదుపాయాలు బాగా ఉన్నాయా లేవా, వాళ్ళకి సౌకర్యవంతంగా ఉందా, ప్రతి ఒక్కటి అడగడానికి మేము ఖచ్చితంగా పోతాం. ప్రజాప్రతినిధులు నీకంటే 5 ఏళ్ళు పట్టలే, మాకు పట్టింది. ప్రజా సంక్షేమం కోసం మీ ఇండ్లు కాదు, మీ ఇంటి వెనకాల తిరుగుతాం, ముందర తిరుగుతాం, ఈ సైడ్ తిరుగుతాం, ఆ సైడ్ తిరుగుతాం. ప్రజలు ఎక్కడ నివాసం ఉంటే అక్కడ తిరుగుతాం. మీ ఇండ్లని కాదు, వేరే ఇండ్లని కాదు. మీ ఇంటి పక్కన తిరిగినా తిట్టినావు. మా సోదరుడు మల్లికార్జున దళితుడు అనకుండా చిన్న చూపు చూసి ఎట్లంటే అట్లా తిడతావా? ఇవన్నీ ఊహించేనేమో అంబేద్కర్ గారు, గౌరవ స్వర్గీయ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రిజర్వేషన్ గురించి పోరాడి తీసుకొచ్చింది అది. మీరు మారాలా, మీరు మారింటే ఇవన్నీ జరిగేవి కాదు. ఇంకో మాట అన్నావు, ఏదో పంచ ఊడిబీకి కొట్టండి చూపిస్తా. నువ్వు పంచ ఊడిబీకి కొట్టండి అంటే నువ్వు వేసుకునే పంచగా స్వామి, నీకు ఊడగొట్టినారు. పంచ అనే పదవి నుంచి ఊడగొట్టినారు నీకు తాడపత్రి ప్రజలు. ఇంకా మేమేముంది ఊడగొట్టేకి? నీకు ఊడిపోయింది ఎప్పుడో నీకు, అది నువ్వు కనుక్కో. నువ్వేందో నువ్వు వేసుకునే పంచ అనుకుంటున్నావా? మాకే అవసరం నువ్వు వేసుకునే పంచతో. నీ పదవి అనే పంచ ఎప్పుడో 27,000 మెజారిటీ ఇచ్చి మాకు ఊడగొట్టారు ప్రజలు. అది నువ్వు కనుక్కోలేకుండా ఏందేందో మాట్లాడుతున్నావు. అది పోలీసుల ముందర. నేను ఈ సందర్భంగా మా ఏఎస్పీ గారికి, ఏఎస్పీ సాబ్ ఏ సునియా, నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఏఎస్పీ సాబ్ ఏ సునియా, నేను ఒకటే ఒకటి చెప్తున్నా పోలీస్ శాఖ వారికి, దయచేసి మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి. మా దళిత సోదరుడు మల్లికార్జునకు దూషించిన ఆ మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి మీద తగిన కేసు పెట్టి, తగిన సెక్షన్లలో కేసు పెట్టి శిక్షించాలా, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా. లేకపోతే గన ఈ దళిత సోదరుల ఉప్పెనను మీరు తట్టుకోలేరు. దయచేసి నేను ఒకటే విన్నవించేది, మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని అరెస్ట్ చేసి మీరు భావితరాలకు ఒక సందేశం ఇవ్వండి. ఎవరైనా ఒకటే, దళిత సోదరులకు అభిమానించేవాడు చిన్నవాడైనా పెద్దవాడైనా ఒకటే శిక్ష అని మీరు నిరూపించుకోండి పోలీసులారా. మీరంతా ఇది చేస్తే దళిత సోదరులకు ఆత్మస్థైర్యాన్ని నిలిపిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా మీరు ఆ విధంగా చేయాలని మిమ్మల్ని వినిపించుకుంటున్నాను. ఇంకోసారి పెద్దారెడ్డి గారికి నేను విన్నవించుకుంటూ హెచ్చరిస్తున్నాను, దళిత సోదరులని చిన్నపుచ్చు చూసి వాళ్ళ ఇంటి మహిళలను దూషిస్తే సోదరుని వెంట మేమంతా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేమంతా అండగా నిలబడతాం. నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పేంత వరకు మేము వదిలేది లేదు. అదేవిధంగా పోలీసులు నీపై కేసు పెట్టి నీకు అరెస్టు చేసేంత వరకు మేమంతా విశ్రమించేది లేదని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.